Hello guys, welcome to our YouTube channel Indian Adventures. ఈ రోజు వచ్చేసి మన video ఏంటంటే, ఐటమ్ వచ్చేసి ఇక్కడ మన దగ్గర ఒక సరౌండింగ్ ఉంది. ఆ సరౌండింగ్లో దాచిపెడతాను. అందులో ఒక 200 రూపీస్ పెడతాను. వీళ్ళిద్దరు అందులో పార్టిసిపేట్ చేస్తారు. నేను ఇక్కడ వాళ్ళని పంపించేసి దాచిపెడతాను. వాళ్ళకు 15 మినిట్స్ టైం, 15 మినిట్స్లో దొలాడాలి. దొరికినోడికి క్యాష్ ప్రైజ్, అందులో ఎంత ఉంటే అంత. లూజర్కి వచ్చేసి పెండ నీళ్ళు. రైట్, ఈ బ్యాగ్స్లో క్యాష్ పెట్టేసి నేను దాచిపెట్టేస్తా. ఇక్కడ సరౌండింగ్ వైట్ కలర్ ఉంది కదా, చూపించరా. ఈ వైట్ కలర్ బార్డర్ ఎంత అవుతుందో ఇందులోనే నేను పెట్టేస్తా. నేను పెట్టేసి మీకు కాల్ చేస్తా. వచ్చేది 15 నిమిషాలు మీకు టైము, వచ్చి దోలాడుర్రి. ఓకే చలో వెళ్ళిపోరు మీరు. ఓకే గైస్, వీళ్ళనైతే పంపించేస్తున్నాను. వీళ్ళు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళిపోగానే మనం దాచిపెడదాం. గైస్ ఇప్పుడు వచ్చేసి 200 రూపీస్ ఈ బాక్స్లో పెట్టేస్తున్నాను. దీన్ని ఇప్పుడు దాచిపెడదాం రండి. గైస్ వీళ్ళకి ఈ సరౌండింగ్ అని చెప్పాను, ఈడనైతే నాకేం ప్లేస్ దొరకలేదు. అరే నందు, ఇలా పెడదామా? ఆ హోల్ చూపించు.
వీడు
ఒక నిమిషం ఆగు.
పెన్ ఐడి ఉందన్నా.
గైస్ పెండ. ఓకే గైస్, ఇప్పుడైతే దాన్ని అక్కడ దాచిపెట్టేసినాము. వాళ్ళకి ఫోన్ చేద్దాం. ఫోన్ చేసి పిలుద్దాం రమ్మని చెప్దాం. గైస్ వాళ్ళని పక్కతో పట్టియడానికి ఇక్కడ కొంచెం గెలికి పెడదాము. వాళ్ళు వచ్చి ఇన్నే ఉందనుకుంటారు.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
ఇట్లనే ఇంకో దగ్గర కూడా పెడదాము. ఓకే గైస్, ఇప్పుడైతే వాళ్ళకి ఫోన్ చేసాను, వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు రాగానే చూద్దాం.
ఓకే గైస్, వీళ్ళైతే వచ్చేసిర్రు. ఇప్పుడు స్టాప్ వాచ్ ఆన్ చేస్తున్నా, 15 మినిట్స్ టైం రా. Go start. అటు వన్ రూపీ వన్ పెట్టేటప్పుడు
ఎడబెట్టినావన్నా దొరకలేదు.
నువ్వు ఇయ్యాలా?
ఎడబెట్టినావన్నా నాకు.
చూస్తే నాకేంది? ఇక్కడ రాని చెప్తా. నువ్వు
ఎటు
చెప్తా ఆగురా.
చెప్పు.
కూర్చో.
అన్న పెండ కింద పెట్టిండ్రా?
ఆడు ఆడు అన్న.
ఈడ పెట్టిండ్రు.
3 మినిట్స్ అయిపోయిందిరా.
చూపి టైం చూపి.
గాయస్, 3 మినిట్స్ కంప్లీట్ అయింది.
ఈడ పెట్టినా నేను.
గుడిసెట్టు నా కొడక నక్కల్ నా.
ఓన్లీ చేతులు ఏం కాదు.
Sorry ass DJ.
రేయ్, ఇంకోటి, ఇద్దరికి దొరకకపోతే ఇద్దరికి పెండ నీళ్ళు. గాయస్, ఇద్దరికి దొరకకపోతే ఇద్దరికి పెండ నీళ్ళు. ఎవరో కటర్ గారు వచ్చిండ్రు, దాచిపెట్టి పారేసిండ్రు కానీ చూపించినగా బ్లాకే.
ఇక్కడ చెప్తే ఇక్కడ రారా చెప్పాలా? ఇగో బ్లాక్ కలర్ బాక్స్లో పెట్టిన, బ్లాక్ కలర్ బాక్స్లో దాచిపెట్టిన.
వచ్చిందా?
దోలాడు. Sairam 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 Sairam. 5 minutes complete.
ఇంకా 10 minutes ఉంది. ఎట్లా పెట్టిండ్రన్నా?
చెప్తా, ఇదిగో మంచిగా చెప్తున్నారు. నా దగ్గర రాని మీకు క్లూ ఇస్తా, ఏడుందో కూడా చెప్తా. 50% మీ ఇష్టం మరి. ఇక మంచి ఆఫర్. లేకుంటే
ఏడుంది నన్ను చెప్పు నన్ను.
అన్ననాడు.
అన్న ఈడ పెట్టిండ్రన్నా. టైం పాస్ చేద్దామా, దూరాడదామా మనం?
ఇగో ఇక్కడ నేను చెప్తా, ఇక్కడ నీకు చెప్తా. వద్దా?
ఈ పొదలాలు ఉన్నదేమో.
వదాడు ఉంటే తీసుకో.
ఈ చెట్లలో చెట్లలో చెట్లు ఎక్కి
హాయ్ బాలరాజు.
ఈడ పెట్టిండ్రన్న. ఒక క్లూ ఇస్తే ఏమవుతుంది అన్న? చిన్న క్లూ
నేను మంచి ఇస్తారు అదే అని చెప్తున్నా, మీరు వస్తలేరు.
అట్లా వస్తే
ఇగో ఇక్కడ చెప్తే, ఇక్కడ నిజంగా చెప్తా. గైస్ వీడు చూడు, నేను చెప్తా క్లూ ఇస్తా అంటే వద్దా అంటుంది. ఇగో అరే నిజంగా చెప్తా ఇక్కడ, ఇగో నిజంగా చెప్తా అంటున్నా కదా. నీ సర్కిల్ ఉందా?
సర్కిల్
దీని లోపల ఉంది.
గైస్ ఆల్మోస్ట్ 9 మినిట్స్ దగ్గరకు వచ్చింది, కనిపిస్తుందా? 9 మినిట్స్ అయింది, ఇంకా 6 మినిట్స్ రా.
దగ్గరకు వచ్చి వేయండి. అంతేనా?
ఇక విగ్గి గారి దగ్గర ఉన్నది, దానికి ఇద్దరు దగ్గర ఉన్నది. ఇంత క్లూ ఇచ్చిన నైట్ మొత్తం చక్కరగా సీసాలు ఎట్లా పలగొట్టారు. తాగినోడు తాగొచ్చుగా, ఎందుకు పలగొట్టుడు?
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
కాదురా, దీనికి ఏమైనా తెలివి ఉందా? నేను ఈ సర్కిల్ లోపల అన్నా సర్కిల్ బయట పోయి దోలాడు. వాడిని చూపి అయ్యే వాడు అందరూ దోల అనుకున్నాడు.
దొరికింది
అట్లుంటది మనతోని.
ఇప్పుడైతే చాలా దగ్గర ఉన్నారు, చాలా అంటే చాలా దగ్గర ఉన్నారు.
అన్న. చెప్పు అంటే టైంకి దగ్గర ఉన్నామని.
గాయస్ తొండని చూసి కూడా భయపడుతున్నారు వీళ్ళు.
ఏడని చెప్పన్నా.
ఇంకా 2.5 మినిట్స్
ఏ కాని పని నా తోటి
అయిపోయిందా?
అయిపోయింది సర్వీస్.
ఇంకా 2 నిమిషాలు ఉంది దోలాడు, ఇంకా 2 మినిట్స్ ఉంది దోలాడు. క్లూ ఇస్తున్నారు అది 14 మినిట్స్ అయింది. ఇక మీరు వస్తే ఖచ్చితంగా ఇస్తా. వీడికి ఇద్దరు వచ్చినట్టు ఖచ్చితంగా మీ ఇష్టం. మరి ఒకటే నిమిషం ఉంది, ఒకటే నిమిషం ఉంది.
చెప్పన్నా దొరికేదని నాకు తెలుసు కానీ చెప్పు. అయిపోయింది టైం.
ఇగో చెప్తున్నారు 14 మినిట్స్ 30 సెకండ్స్ కాగానే చెప్పేస్తున్నా. ఇగో 14 మినిట్స్ 30 సెకండ్స్ అయింది. అరే పెండ కింద ఉందిరా. టైం అప్ వచ్చేది ఇక. గాయస్ టైం వచ్చేసి అయిపోయింది, కనిపిస్తుందా? గాయస్ 15 మినిట్స్ టైం అయితే అయిపోయింది. ఇద్దరు వచ్చేసి అది ఏడుందో దోలాడలేకపోయారు. దారా ఇటు విఘ్నేష్. ఇవాళ వీళ్ళిద్దరికి పెండ నీళ్ళు ఇప్పుడు రివీల్ చేద్దాం అది ఏడుందో. దా చూపిస్తా దా.
అమ్మా.
చాలా పెద్ద స్కిట్ చేసేస్తావే. మా ఫ్రెండ్ తోటే జాబ్ పెట్టిర్రు, పెండలీలు పోదామని.
గాయస్ ఇద్దరు బుగ్గగల్ల అయ్యారు గాయస్. ఓకే, ఎప్పుడైతే వీళ్ళని పెండ నీళ్ళు పోయడానికి అయితే తీసుకెళ్దాం, పదండి గాయస్. ఇప్పుడు మనోళ్ళని అయితే పనిష్మెంట్ ఇవ్వడానికి తీసుకొచ్చినాం.
లేదు, అడుగుతా అడుగుతా.
ఓకే గాయస్, ఇది ఇవాళ video. video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్లో కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.